బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని కోరుతూ దర్శిలో ఏఐటియుసి, సిఐటియుసి రైతు సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకులు, పోస్టాఫీసులు, ఎల్ఐసి కార్యాలయాలు మూసివేయించారు. కార్యక్రమంలో జూపల్లి కోటేశ్వరరావు, తాండవ రంగారావు, మాడపాకల రమేష్, కరుణానిధి, ఆంజనేయులు, శ్రీను, బాస, కోటయ్య, జాన్, అరుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి భారత్ బంద్ని, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. ఇవ్వాలి రైతాంగానికి గిట్టుబాటు ధరలు. వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. వ్యతిరేకించండి బీజేపీ.
ఈరోజు దేశవ్యాప్త గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే, గతంలో రెండు వేల ఇరవైలో మూడు రైతు వ్యతిరేక చట్టాలు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకురావడం. ఆ రోజు ఏదైతే మూడు నల్ల చట్టాలని పదహారు నెలల రెండు రోజులు రైతులు పోరాటం చేశారో, ఆ పోరాటానికి భయపడి ఉత్తరప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయని చెప్పి, దాని తర్వాత అక్కడ ఒక నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు రైతులకి వీళ్ళందరికీ క్షమాపణ చెప్తూ మూడు నల్ల చట్టాలని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ హామీని చట్టబద్ధత చేయమంటే ఈ రోజు దాకా కూడా దాన్ని పట్టించుకున్న.